పాకిస్తాన్ ప్రజలకి ఇండియా అంటే ఎందుకు అంత కోపం అనంటే, ఇది ఒక్క కారణం వల్ల కాదు. ఇందులో చరిత్ర, రాజకీయాలు, మీడియా ఇవన్నీ కూడా మిక్స్ అయి ఉన్నాయి. సో వాటిని మనం ఒకసారిగా గమనించినట్లయితే, మొదటగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ విభజన కారణం కావచ్చు, రెండవది కాశ్మీర్ సమస్య కావచ్చు, మూడవది రాజకీయాల ప్రభావం, నాలుగు మీడియా రోల్, ఐదు సైనిక ఉద్రిక్తతలు. సో వీటి కారణం వల్లనే మనపైన దురుద్దేశం ఉంటుంది వాళ్ళకి. మరి దీని పట్ల మనం ఒక్కొక్క దాన్ని మనం గమనించినట్లయితే, మొదట నైన్టీన్ ఫార్టీ సెవెన్ విభజన. భారత్ పాకిస్తాన్ విభజనటువంటి విషయంలో చాలా హింస జరిగింది, అవునా? ఇది మనందరికి కూడా తెలుసు. అయితే ఆ సమయంలో జరిగినటువంటి అనుభవాలన్నింటిని కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలా కుటుంబాలు మనసులో ఇప్పటికీ అలాగే ఉంచుకున్నాయి. సో అందుకే అక్కడి వారికి ఇండియా అనే పేరు వినగానే చాలు వాళ్ళకు నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. రెండు, కాశ్మీర్ సమస్య. కాశ్మీర్పై ఉన్నటువంటి వివాదం రెండు దేశాల మధ్య ప్రధాన సమస్య. అయితే పాకిస్తాన్ మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మాట్లాడేటువంటి మాటలు ఏంటిదంటే, ఇండియా మా హక్కుల్ని మొత్తం దోసుకుంది అని వాళ్ళు ప్రచారం చేస్తూనే ఉంటారు. అసలు ఎవడు ఎవని హక్కులు తీసుకున్నాడు ప్రపంచానికి తెలియదా? మేము విడిపోతాం విడిపోతాం అని చెప్పింది మీరు కాదా? ఇండియాని అనవసరంగా బదనాం చేయడం తప్ప వీళ్ళకి ఇంకొక విషయమే తెలియదు. అలాగే చివరిగా సైనిక ఉద్రిక్తతలు మనం చూస్తూనే ఉన్నాం సరిహద్దుల్లో. ఏంటిది, తరచుగా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ కాల్పులు కావచ్చు, ఘర్షణలు కావచ్చు, ఉగ్రవాదుల చొరబాటుట. సో ఇవన్నీ కూడా ముద్రగా చేసేది ఎవరు? పాకిస్తానే, అవునా? కానీ వాళ్ళ ప్రజలకి మాత్రం వాళ్ళు చెప్పేటటువంటి ఏంటిదంటే, మనపైన ఇండియా వాళ్ళు దాడికి ప్రయత్నిస్తున్నారు. ఇలా అసత్యపు ప్రచారం వల్లనే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇండియా అంటే ఒక శత్రుత్వం అనేటువంటి దేశంగా వాళ్ళ మనసులో నిండిపోయింది. అయితే నేను ఒక్క విషయం మాత్రం చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లు వీళ్ళ చరిత్రను చదవరు, వేరే వాళ్ళ చరిత్రను చదవరు. అందుకనే ప్రతి దేశంలతోటి శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఇంకా వెనుకబడిపోతున్నారు. నేను చెప్పినటువంటిది విషయము నిజమా కాదా అనేటువంటిది మీరే ఒకసారి ఆలోచించి కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.